ఇన్ఛార్జ్, మండల ఇన్ఛార్జీలు kapileswarapuram, alamuru మండలం, rayavaram మండలం, mandapeta మండలం ఇన్ఛార్జీలు గౌరవనీయులైన వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి సత్కార కార్యక్రమం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క కరతాళధ్వనులతో అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నామండి. ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క కరతాళధ్వనులతో అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నామండి. అలాగే మండల ఇన్ఛార్జీలతో జోగేశ్వరరావు గారికి cableoperators తరఫున జ్ఞాపికను అందజేయగా కోరుతున్నామండి.
నాలుగోసారి శాసనసభ్యులుగా ఎన్నికైన శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి మన ఆపరేటర్లు అందరూ కూడా సన్మానం చేయడం అంటే ఆ అవకాశం ఇచ్చిన మరి ఆ శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి మన ఆపరేటర్లు అందరూ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ అవకాశం బహుశా.